హాయ్ అండి, welcome to Sweeties world. ఇవాళ మనము పెసరపప్పుతో బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇందుకోసం నేను ఒక 2 కప్పుల వరకు పెసరపప్పును తీసుకున్నాను. దాన్ని బాగా కడిగి కుక్కర్లోకి వేసుకున్నానండి. ఈ కుక్కర్లోకి వేసుకున్న తర్వాత అందులోకి ఇంకొక 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని 2-3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టి చేశానండి. ఈ పెసరపప్పును ఎందుకు యూజ్ చేసుకుంటున్నానంటే, కామన్గా శనగపప్పుతో చేసుకుంటాం కదండి, అదే పచ్చి శనగపప్పుతో చేసుకుంటాం కదండి. ఈ శనగపప్పు వల్ల మనం ఎక్కువ తిన్నామనుకోండి కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది కదా, కానీ పెసరపప్పుతో చేసిన బూరెలు ఎన్ని తిన్నా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. 2-3 విజిల్స్ తర్వాత పెసరపప్పు మొత్తం ఉడికిపోయింది. ఇందులోకి మనకు కావాల్సిన క్వాంటిటీలో బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను 2 కప్పుల పెసరపప్పుకి 2 కప్పుల బెల్లం యాడ్ చేసుకున్నానండి. దాంతోపాటు కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని బాగా కలియబెట్టేసేసి చిన్న మంట మీద మూత లేకుండా బాయిల్ చేస్తున్నాను. ఎందుకంటే బెల్లం మొత్తం కరిగేసేసి చూడండి ఇలా లిక్విడ్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది కదా. ఇది కొంచెం గట్టిపడిన తర్వాత వేరే గిన్నెలోకి తీసేసుకొని చల్లారిన తర్వాత మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉంటలుగా చేసేసుకోండి. ఇప్పుడు నేను బూరెలు చేయడానికి బ్యాటర్ని వచ్చేసి గోధుమ పిండి యూజ్ చేయట్లేదు, మైదా పిండి యూజ్ చేయట్లేదండి. ఇంట్లో నార్మల్గా యూజ్ చేసే దోశ పిండిని వేసేసుకొని బూరెల్ని వేస్తున్నానండి. ఈ దోశ పిండిలకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసేసుకొని ఆల్రెడీ ప్రీ హీటెడ్ అయినటువంటి ఆయిల్లో ఈ పిండిని కలిపేసే బూరెల పిండిని మొత్తం వేస్తున్నానండి. దీనివల్ల బూరెలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ మైదా పిండి వల్ల కానీ గోధుమ పిండిని కానీ యూజ్ చేసుకున్నామంటే బూరెలు క్రంచీగా ఉండవు, సాఫ్ట్గా ఉంటాయి. సాయంత్రం అయ్యేసరికి మెత్తబడిపోతాయి.
కలుపుమా నేను వేసుకుంటా.
కానీ ఈ దోశ పిండితో వేసుకున్నటువంటి బూరెలు అయితే ఈవినింగ్ అయినా కూడా చాలా క్రంచీగా మెత్తబడకుండా ఉంటాయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching this video.